హలో హలో చెప్పండి.
హలో సార్, మరి అబ్బాయిని మామూలుగా నిలబెట్టి వాట్సాప్ పంపిస్తా, ఏమన్నా తీయగలుగుతావా?
స్కానింగా?
స్కానింగ్
ఆన్లైన్లో అమౌంట్ కొడతారా?
ఆన్లైన్లో అమౌంట్ కొడతాము, స్కానింగ్ నిలబెట్టి మామూలుగా తీపిస్తాము, మా స్కానింగ్ ఓపెన్ చేస్తాం అంటున్నా.
అర్థం కాలేదన్న, ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు అబ్బాయిని నిలబెట్టి స్కా మామూలు ఫోటో తీసి పంపిస్తాం,
ఓకే,
స్థలం వరకు స్కానింగ్ తీసి పంపిస్తాం అంటున్నా.
థర్డ్ స్కానింగా?
స్థల స్కానింగ్.
నా ఏందన్నా ఏమన్నా తెలివి మాట్లాడుతున్నా లేకపోతే ఎట్లా?
ఏనా రమదాస్ పట్టకాడు అన్న, తెలుగే తెలుగే మాట్లాడేది.
మరి ఫోటోలు ఎట్లా స్కాన్ చేస్తారు? మిషన్ ఎక్కడ ఉంటే ఆడ స్కాన్ అవుతుంది.
అంటే కుదరదంటవా? Video call.
Video call ఊరేని ఏందన్నా అంత కామెడీ అవుతున్నావు? ఎవరైనా డాక్టర్ ఉంటే డాక్టర్తో మాట్లాడి ఎవరన్నా ఉంటే. ఒరే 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 ఏందన్నా మరి?